హాయ్, హలో, నమస్తే, welcome back to Mild Masala channel. నేను మీ దీప. ఈరోజు యూట్యూబ్లో ఎంతో ఫేమస్ అవుతున్న GlassCake ఎలా తయారు చేసుకోవాలన్నది చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉన్నదనేది జెన్యూన్ రివ్యూ ఇస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందుకోసం ముందుగా సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని బాగా బాయిల్ చేసుకోండి. నీళ్ళు బాగా వేడైనప్పుడు అందులో ఒక కప్పు చక్కెర వేసుకుని బాగా కరిగించుకోండి. చక్కెర కరిగేంత వరకు బాగా కరిగించుకోండి. మీకు తగినంత చక్కెర వేసుకోండి. నేనైతే వన్ కప్ చక్కెర వేస్తున్నాను. ఇందులో ఇవే మెయిన్ ఇంగ్రీడియంటు. అగరగర్ అని అడిగితే యా షాప్లో అయినా దొరుకుతుంది. చైనా గ్రాస్ అని అడగండి అగరగర్ తెలియకపోతే. ఇలా ఉంటుంది. దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని మరుగుతున్న నీళ్ళల్లో వేసి బాగా కరిగించుకోండి. ఇవి బాగా కరిగేంతవరకు బాగా కరిగించుకోండి. మీరు నార్మల్గా సరుకులు తెచ్చి అంగడిలో అడిగినా కూడా దొరుకుతుంది. ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు, థర్టీ రూపీస్ పడుతుంది. ఇలా బాగా మరిగించుకుని బాగా మొత్తం అంతా కరిగేదాకా మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వండి. అవి చల్లారే లోపల మనం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఫ్రూట్స్ అనేది ఇదే వాడాలనే అవసరం లేదు, మీకు ఏది దొరుకుతుందో అది యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ పులుపు లేకుండా చూసుకోండి. ఫ్రూట్స్ లైక్ ఆరెంజ్ అలాంటివి కొంచెం అవాయిడ్ చేసుకోండి. ఎక్కువ పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదని. మిగతా ఏ ఫ్రూట్స్ అయినా వాడుకోవచ్చు. గ్రేప్స్ని ఇలా బాగా శుభ్రం చేసుకుని ఒకటి స్లైడ్గా కట్ చేసుకుంటున్నాను, ఇంకోటి నిలువుగా కట్ చేసుకుంటున్నాను. సగం ఇలా సగం అలా కట్ చేసుకుంటున్నాను. డెకరేట్ చేయడానికి కొంచెం లుక్గా ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మీకు ఇప్పుడే డౌట్ వచ్చిండొచ్చు, పులుపు వస్తువులు వాడొద్దని చెప్పిన వెంటనే గ్రేప్స్ కట్ చేసుకుంటున్నావేమని. గ్రేప్స్ బ్లాక్ గ్రేప్స్ ఎక్కువ పులుపు ఉండవు, తీపి ఉండేవే చూసి తీసుకున్నాను. గ్రీన్ అయితే ఎక్కువ పులుపు ఉంటుంది కాబట్టి గ్రీన్ వాడడం లేదు, బ్లాక్ గ్రేప్స్ వాడుతున్నాను. ఇలా అన్ని ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకోండి. ఆ లోపల అగరగర్ వాటరు చల్లారిపోతుంది. ఇలా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ తయారు చేయడానికి నేను ఇలాంటి పాత్ర తీసుకుంటున్నాను. అడుగున సదరంగా ఉండే తీసుకుంటే నీట్గా రిమూవ్ అవుతుంది. ఇలాంటి పాత్ర ఏదైనా సరే మీ ఇంట్లో ఏది ఉందో అది వాడుకోండి. ఇలా పాత్రకి ఫుల్లు నూనె రాసుకోండి. ఆ తర్వాత రెడీ చేసి పెట్టుకున్న అగరగర్ వాటర్ వేసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చినట్టు డెకరేట్ చేసుకోండి. నేనైతే ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చుతుందో అలా డెకరేట్ చేసుకోండి. ఇందులో పప్పాయ కూడా వాడుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోండి. ఎక్కువ పులుపు లేకుండా చూసుకోండి, అంతే.
నేనైతే ఇలా డెకరేట్ చేస్తున్నాను. సెంటర్లో ఇలా ఫ్లవర్ కనబడేలా మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చి చుట్టూరున పెట్టుకోండి. ఆ ఫ్లవర్ షేప్ అనేది కొంచెం నీట్గా కనబడుతుంది. ఒక లేయర్ ఫ్రూట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ అగర్ అగర్ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మీకు నచ్చినట్లు ఫ్రూట్స్ పెట్టుకుని డెకరేట్ చేసుకోండి. ఇది ఆల్మోస్ట్ సెట్ అయ్యి వస్తుంది చూడండి, థిక్గా తెలుస్తుంది మీకు పోసేటప్పుడే. ఇప్పుడు మీరు ఫ్రూట్స్ పెట్టుకుంటే కూడా అటు ఇటు కదలకుండా నీట్గా సెట్ అవుతుంది. ఇలా మీకు నచ్చినట్లు పెట్టుకుని మళ్ళీ అగర్ అగర్ వాటర్ వేసుకుని మళ్ళీ ఫ్రూట్స్ పెట్టుకోండి. ఇదే ప్రాసెస్సే ఎండ్ వరకు జరుగుతుంది. చివరన మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా మరోసారి అగర్ అగర్ వాటర్ లాస్ట్లో అన్నీ ఫిల్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం అంతా పోసేసుకోండి. ఇలా ఫ్రూట్స్ అంతా మొత్తం అగరగర్ వాటర్లో బాగా మునిగిపోయేలా ఉండాలి. ఏది పైన తేలకూడదు, బాగా అగరగర్ వాటరే పైన తేలేలా ఉండాలి. అలా చూసుకోండి. లాస్ట్లో యాపిల్ మాత్రం కొంచెం షోకి పైకి పెట్టాను, మిగతావన్నీ అగరగర్ వాటర్లో మునిగిపోయి ఉండాలి. ఇలా మొత్తం అంతా బాగా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ లేదా సిక్స్ అవర్స్ అలా ఉంచేయండి. బాగా సెట్ అయ్యి బాగా కుదురుతుంది. అగరగర్ అనేది బాగా గట్టిగా తయారవుతుంది. బాగా సిక్స్ అవర్ తర్వాత ఇలా తీసి పెట్టుకుని నైఫ్తో కొయ్యకండి, టూత్ స్టిక్ తీసుకుని ఇలా అక్కడక్కడ గుచ్చి పెట్టుకోండి. ఎయిర్ కొంచెం రిలీజ్ అవుతుంది, అప్పుడు ఈజీగా రిమూవ్ అవుతుంది. పాత్రను తీసుకుని ఇలా కొంచెం ఒక సైడ్కి షేక్ చేస్తేనే మీకు బాగా రిలీజ్ అయిపోతుంది. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. బాగా రిలీజ్ అయిన తర్వాత టూత్ స్టిక్ తీసి పక్కన పెట్టుకుని దీనిపైన ప్లేట్ బోర్లించి ఇలా రివర్స్ పెట్టుకుని బాగా తట్టుకోండి. కొంచెం టైట్ అనిపిస్తుంది, ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మనం చేసిన డెకరేషన్ చాలా బాగుంది. కట్ చేసేటప్పుడు ఇక్కడ నేను జెన్యూన్ రివ్యూ ఇస్తానండి. ఫ్రూట్స్ తనిగా జెల్లీ తనిగా సపరేట్ అయిపోతుంది. ఒకవేళ నా కత్తి షార్ప్నెస్ లేదు కాబట్టి అలా అయిందా అని ఏం తెలియదు. నాకు యాపిల్ అడ్డొచ్చి ఫ్రూట్స్ తనిగా జెల్లీ తనిగా అయిపోయింది. ఇది ట్రై చేయొచ్చా, టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకైతే ఓకే అనేలా ఉంటుంది. ఎక్కువ మరి వావ్ అనేలా అయితే ఏం లేదు. జెల్లీలో ఫ్రూట్స్ పెట్టుకుని తిన్నట్టే ఉన్నింది. నేను ఇదే ఫస్ట్ టైం కాబట్టి మీకు ఎలా తయారు చేయాలన్న విధానం చూపించి జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను.
చూడండి, మీకు కట్ చేసి ఎత్తేటప్పుడే యాపిల్ కట్ అవ్వనే లేదు. అలాగే జెల్లీ మొత్తం కట్ అయిపోయింది. ఇలా పూర్తిగా యాపిల్ తనిగా కివి తనిగా ఇలా సపరేట్ అయిపోయింది. మీరు ట్రై చేయాలి అని అనుకుంటే చిన్న కప్పులో కొంచెం ఫ్రూట్స్ వేసుకుని ఇలా ట్రై చేసుకోండి. ఫ్రూట్సే చాలా కాస్ట్లీ కదండి, ఇలా వేస్ట్ చేయడం అయితే నాకు నచ్చలేదు. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా అని మీరు నాలాగా పొరపాటు పడి ట్రై చేయకూడదు కదా, అందుకే ఈ వీడియో పోస్ట్ చేశాను. నేను చెప్పింది మీకు జెన్యూన్గా అనిపిస్తే ఈ వీడియోని మరికొందరికి చేరేలా షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.